రోబోలో హీరో కమల్ హాసన్. కానీ చిత్ర పరిశ్రమలో విచిత్రాలు బహు చిత్రంగా ఉంటాయి. సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన రోబో ఎంతటి సంచలన విజయాన్ని సాధించిందో తెలుసు. అయితే రోబోలో హీరోగా కమల్ హాసన్ నటించాల్సింది. ఈ విషయాన్ని కమల్ హాసన్ స్వయంగా చెప్తూ, I robo అనే ఇంగ్లీష్ నవలను తెరకెక్కిస్తే బాగుంటుందని నేను, దర్శకుడు శంకర్, రచయిత సుజాత ఎస్ రంగరాజన్ 1990లోనే అనుకున్నాం. హీరో పాత్రకు సంబంధించిన లుక్ టెస్ట్ కూడా పూర్తయింది. కానీ ఆ ప్రాజెక్టు పట్టాలెక్కలేదు. సినిమా ఇండస్ట్రీలో రెమ్యునరేషన్స్, డేట్స్ ఇలా ఎన్నో లెక్కలుంటాయి, క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. అప్పట్లో మార్కెట్ను దృష్టిలో పెట్టుకుని ఆ సినిమా చేయకపోవడమే మంచిది అనిపించింది. అందుకే నేను వెనకడుగు వేశాను. కానీ శంకర్ మాత్రం దాన్ని వదలలేదు. సరైన సమయంలో రోబోను రూపొందించి ఘన విజయం అందుకున్నాడు అని కమల్ హాసన్ పేర్కొన్నారు. ఇక కమల్ నో చెప్పడంతో రజనీకాంత్ హీరోగా రోబోను శంకర్ తెరకెక్కించారు. 2.0లో ప్రతినాయకుడిగా బాలీవుడ్ నటుడు అక్షయ్ కుమార్ను ఎంపిక చేశారు. కమల్ శంకర్ కాంబినేషన్లో రూపొందిన తాజా చిత్రం భారతీయుడు 2 గతంలో వచ్చిన హిట్ మూవీ భారతీయుడికి సీక్వెల్గా రూపొందింది. సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా దర్శకుడు శంకర్ తెరకెక్కించిన చిత్రాల్లో 2.0 ఒకటి. ఈ సైన్స్ ఫిక్షన్ యాక్షన్ మూవీలో విలన్ పాత్ర కోసం ముందే కమల్ హాసన్ అనుకున్నారు దర్శకుడు శంకర్. అందులో నటించేందుకు కమల్ హాసన్ తిరస్కరించారు. దానికి గల కారణాన్ని కమల్ హాసన్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో తెలిపారు. ఆ రోల్ కోసం శంకర్ తనను సంప్రదించగా ఇంకా కొన్నేళ్ల పాటు హీరోగా ఉండాలనుకుంటున్నానని సమాధానం ఇచ్చినట్టు కమల్ హాసన్ చెప్పారు. ఒక్కోసారి పాత్రలు తారుమారవుతాయి, విజయాలు చేజారుతాయి. ఇదిలా ఉండగా కమల్ హాసన్ ప్రతినాయకుడిగా నటించిన కల్కి బాక్స్ ఆఫీస్ను షేక్ చేస్తోంది.